మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగకుందునని నిశ్చయించుకుంటుని. ఈ వచనం మాట్లాడుతున్నటువంటి, ఈ మాట మాట్లాడుతున్నటువంటి దైవజనులు భక్తుడైన అపోస్తులుడైన పౌలు గారు. ఈ పౌలు గారు గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని అవపాసనం పట్టారు. అంటే ఎంతో జ్ఞానం కలిగిన వ్యక్తి, ఏ విషయాన్నైనా అనర్గళంగా మాట్లాడగలరు, ప్రతి విషయం మీద చక్కటి పట్టు ఉంటుంది. అటువంటి వ్యక్తి మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాకు యేసుక్రీస్తు అనే జ్ఞానం తప్ప వేరే జ్ఞానం నాకు లేదు, క్రీస్తే నా జ్ఞానం అంటున్నారు. స్నేహితులారా, మనం కూడా ఆధ్యాత్మిక జ్ఞానం కలిగి జీవించడానికి ఇష్టపడాలి, కానీ లోక సంబంధమైన జ్ఞానానికి మనం మొగ్గు చూపకూడదు. ఎందుకంటే ఈ లోక జ్ఞానం కొన్ని విషయాలనే పరిష్కరిస్తుంది. ఈ లోక జ్ఞానం కొంత సమయానికి ఆగిపోతుంది, ఒక సర్టెన్ పాయింట్ దగ్గర అది నిలిచిపోతుంది. కానీ ఆత్మీయ జ్ఞానం ఎల్లవేళలా పనిచేస్తుంది. దేవుడు చేసే పనులు మాత్రమే ఉత్తమమైనవి. మనిషి జ్ఞానంతో చేసే పని ఒక దగ్గర ఆగిపోయినప్పుడు దేవుని జ్ఞానం పనిచేయటం ప్రారంభిస్తుందని కొంతమంది దైవజనులు అంటుంటారు. అవును కదా, దేవుని జ్ఞానం శ్రేష్టమైనది. అందుకే దేవుడు అంటున్నాడు, నా జనులకు తెలివి లేదు అంటున్నాడు. దేవుని గురించిన జ్ఞానం మనం సంపాదించుకోవాలి అని బైబిల్ చెప్తుంది. కాబట్టి మనం క్రీస్తుని తప్ప, ఆధ్యాత్మిక విషయాలు తప్ప, ఆధ్యాత్మిక జ్ఞానం తప్ప మరి ఏ ఇతర జ్ఞానం మనం కలిగి ఉండకూడదు అని ఈ యొక్క మాటను బట్టి నేను తెలియజేస్తున్నాను. ఏదైనా మనం కొన్ని పరిమితుల వరకు తెలుసుకుంటేనే మంచిది, కానీ దేవుని జ్ఞానానికి మించి ఈ లోక జ్ఞానం మనలో ఎక్కువైనప్పుడు మనం ఆధ్యాత్మికంగా నడవటానికి ఏమాత్రం ఇష్టపడమని ఈ యొక్క వచనం ద్వారా మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఎంతో జ్ఞానము, ఎంతో తెలివి ఉన్నప్పటికీ వారి మధ్య సిలువ వేయబడిన యేసుక్రీస్తుని ప్రకటిస్తూ సంచరిస్తూ తిరిగారు భక్తుడైన పౌలు. అవును, ఒక దైవజనుడు చెప్తున్న సాక్ష్యాన్ని నేను విన్నాను. బైబిల్ చదువు, బైబిల్లో ఉన్న జ్ఞానాన్ని సంపాదించుకో కుమారుడా అని ఒక దైవజనుడు ఒక యవనస్తుడికి చెప్పినప్పుడు, నేను యేసుక్రీస్తుని అక్కడి నుండి నిరూపిస్తా, ఈ పుస్తకంలో నుండి నిరూపిస్తా, ఆ పుస్తకంలో నుండి నిరూపిస్తా అని సవాళ్ళు విసిరి చివరకు కొన్ని కొన్ని పుస్తకాలు చదివి చేయకూడని కార్యాలు చేసి జైలు పాలు అయ్యాడట. ఎందుకు? బైబిల్ చదివి అందులో ఉన్న వాక్యాలను నేర్చుకొని ఆ ప్రకారంగా జీవించి చక్కని మార్గంలో నడిస్తే ఇటువంటి ఇబ్బందులు వచ్చేవి కాదు కదా. అందుకే దేవుడు అంటున్నాడు, తెలివి లేదు ప్రజలకు అంటున్నాడు. తన ప్రజలకు తెలివి లేదు అంటున్నాడు. కనుక దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం, దేవుని కొరకు జీవిద్దాం. ఆధ్యాత్మిక జ్ఞానం కలిగి మాత్రమే మనం జీవించాలి తప్ప దేవుని జ్ఞానం లేకుండా, ఆధ్యాత్మిక జ్ఞానం లేకుండా మనం ఈ భూమి మీద విశ్వాసంతో నడవలేము. ఆధ్యాత్మిక జ్ఞానం మన ఇంటిని కడుతుంది, మన విశ్వాసాన్ని నిలబెడుతుంది, నిరీక్షణను బలపరుస్తుంది. కాబట్టి ఇట్టి జ్ఞానాన్ని కలిగి మనం జీవిద్దామా? ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఈ యొక్క వచనం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. అయ్యా, నిన్ను ఎరిగి ఉండటమే జ్ఞానమని ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క విలువలు, ఉపయోగాలు మాకు తెలిపినందుకు వందనాలు. నిన్ను గూర్చిన జ్ఞానం సంపాదించుకుంటూ విశ్వాసంలోను, ప్రేమలోను, నిరీక్షణలోను, అన్ని విషయాల్లోనూ వర్ధిల్లుటకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.